ఎన్టీఆర్ తో కలిసి వస్తున్నాను గుర్తుపెట్టుకో జగన్ పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ తో కలిసి వస్తున్నానంటూ జగన్మోహన్ రెడ్డికి పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారట. సో జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన విషయంలో పవన్ కళ్యాణ్ ఎంతగానో మంచి బాండింగ్ ఉందనేది తెలుస్తోంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ పవన్ కళ్యాణ్ కి మధ్య ఉన్నటువంటి అనుబంధం ఇప్పటి నుంచి కాదు, అది చరణ్ నుంచే వచ్చింది. చరణ్ అలాగే తారక్ ఎప్పటి నుంచో మంచి ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ ని మరి మెగా ఫ్యామిలీ అంతా కూడా అభిమానిస్తుంది. ముఖ్యంగా చిరంజీవి గారు ఎన్టీఆర్ ని తన కొడుకులాగా భావిస్తారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ తో కూడా ఎన్టీఆర్ కి మంచి అనుబంధం ఉంది. సో మరి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన కూటమిగా వస్తున్న నేపథ్యంలో సో యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో కలిసి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ప్రచారంలో పాల్గొంటారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అదంతా కూడా కుటుంబ వ్యవహారిక విషయం, మీకు వాళ్ళ గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇది ఏది జరుగుతుందన్న విషయం మాత్రం మరి తాజాగా ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే. సో తారక్కి సంబంధించినటువంటి విషయంలో అభిమానులు ఏమనుకున్నా సరే, నాకు మరి ఏమైనా సరే పర్వాలేదు, కానీ జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలో 100% వస్తారని, అది వాళ్ళ తాతగారు పెట్టిన పార్టీ, ఆ పార్టీ కోసం వాళ్ళు ఎంత కష్టపడ్డానికైనా సిద్ధమే. కానీ ఎన్టీఆర్ మీద ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆయన ప్రస్తుతం ఆయన పార్టీకే బద్ధుడుగా ఉన్నారు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం గట్టిగా కష్టపడుతున్నారు. అలాగే ఆయన ఇప్పుడు త్వరలోనే బయటకి కూడా వస్తారు. కాబట్టి జనసేన ప్రచారంలో కూడా నేను జూనియర్ ఎన్టీఆర్ని తీసుకొస్తానంటూ పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డికి అయితే షాక్ ఇస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ని అడ్డం పెట్టుకుని తెలుగుదేశాన్ని బ్రేక్ చేయాలని చూస్తున్నారు, అది ఎప్పటికీ జరగదని నేను ఎన్టీఆర్ని తీసుకొస్తాను అంటున్నారు పవన్ కళ్యాణ్.